పవన్ కళ్యాణ్ గారు ఉంటారు పోలీసు ఎద్ద, అతను ఫోన్ చేసి మాట్లాడించాడు ఇక్కడ.
నిజమా?
ఈ చెర్లను చెర్లను చూపించాడు నన్ను.
ఆహా, నీ నెంబర్ ఎలా తెలిసింది?
తాత చెప్పాడు. అంతే ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడ, ఇక్కడికి వచ్చారు.
కానిస్టేబుల్ని పంపించి నీతో మాట్లాడించి.
చెర్లను చూపించి అప్పుడు తాత చెప్పించి అప్పుడు వచ్చారు, వెళ్ళారు.
వాయబ్బో. ఈసారి సర్పంచ్ని తప్పించి సీన్ పెట్టేద్దామా?
బతుకుతుంటే బరిసాకులు ఏరుకొని బాతాలు అమ్ముకొని బతుకుతాను, కానీ నేను మాత్రం ప్రెసిడెంట్ పదవులాగా నాకు వద్దండి.
అయ్యో పవన్ కళ్యాణ్ చెప్తే మరి అలా వినాలే.
వాళ్ళు చెప్పారని నేను నూతులు పరుపు నూతులు పడిపోతున్నాను నేను.
కథలు వంద మంది పోలీసుల్ని కాపలా కాస్తారు తెలుసా?
వంద మంది కాదు, లక్ష మంది ఉన్నారు. ఇందిరాగాంధీని చంపారు. నేనా మాత్రం
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇదేటయ్యా కోరింటి పదవిస్తానంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
కోరుడు నేను సరే కోరుడు పిరణ నేను చేసుకున్నాడు కర్రీ ఉండద్దు పిరణ.
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి, వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా.
ఏదే బుర్ర బుద్ధి మొదలేదండి. మీరు నిలబడండి, నేను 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 నన్ను నిలబడను. నాకు సమయ
ఏంటి పట్టుకోండి అతన్ని, స్వామిలు పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి అతను.
స్వామి మీ బుర్ర బుద్ధి లేదు సమయ. ఓ ఏదే పవన్ కళ్యాణ్ గారు ఉంది, నేను మాత్రం పదవిలోకి రానండి. ప్రెసిడెంట్ పదవులు నాకు ఏ పదవులు వద్దండి నాకు.
ఏంటి కుదరదండి, మరి పవన్ కళ్యాణ్ పంపించారు, ఈ నెలగేని ఈసారి సర్పంచ్ చేసేయండి.
ఓహో, నేను సంతకం పెడితే కదా.
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి, వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా. గెలకపోవడం అనేది ఉండదయ్యా బాబు, నీ వెనకతలు పవన్ కళ్యాణ్ ఉన్నారు.